Sir sir
OD రమేష్, OD Ramesh, OD.
ఎందుకంటే ఎవరు గుంజితే అనవసరం పోతున్నాం డాంబర్ రోడ్డు మీద పెట్టుకుంటే మంచిది, మంచిది. చెడైతే ఇబ్బంది కదా, నెత్తి నొప్పి కదా.
Good evening sir. Nizamabad C P గారి ఆదేశాల మేరకు ఆర్మూర్లో ట్రాఫిక్ యొక్క అవసరాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి సిపి సార్ గారు మమ్మల్ని ఇక్కడికి పంపించడం జరిగింది. దానిలో భాగంగానే ఇక్కడ ట్రాఫిక్ అంతా బస్ స్టాండ్, అంబేద్కర్ చౌరస్తా, మామిడిపల్లి, కిర్కీడు, ఈ అంబేద్కర్ చౌరస్తాలో ఈ ప్లేస్లలో ఎక్కువ ట్రాఫిక్ రద్దీ ఉంటుంది కాబట్టి అంతా వాహనదారులంతా కూడా మన వెహికల్స్ అన్నీ కూడా పక్కకు పార్కింగ్ చేసుకోవాలి, రోడ్ల మీద పార్కింగ్ చేస్తారు. అదేవిధంగా ఎవరు కూడా ఇక్కడ డ్రంక్ మన ఎవరు కూడా ఇక్కడ హెల్మెట్స్ పెట్టడం జరు- లేదు. ఈ రోడ్డు మీద కూడా మామిడి పళ్ళు పెట్టడం జరుగుతుంది, రోడ్డు మీద తోపుడు పళ్ళు పెట్టడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఎవరు కూడా రోడ్డు మీద రావద్దని చెప్పేసి, ఒకవేళ వాళ్ళు రోడ్డు మీదకి వస్తే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మనవి.